Praise the Lord. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారా? మరొకసారి మీ అందరి క్షేమం నిమిత్తము నేను ప్రార్థన చేస్తున్నాను. మీరందరూ కూడా నా క్షేమం నిమిత్తము కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీరందరూ కూడా మా ఛానల్ చూస్తున్నారని అనుకుంటున్నాను. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ లైక్ చేయండి, కామెంట్స్ తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మాకు తెలియచేయండి. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని ఈ రోజున దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. ఎవరెవరైతే ఎక్కడెక్కడి నుంచి వీడియో చూస్తున్నారో ప్రతి వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. నాతో కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తుండగా ప్రభువా, వారి హృదయంలో ఉన్న ఆలోచనలు సఫలపరిచి నీ మేలుతో నింపి వారికి కావలసినవి వారికి అనుగ్రహించి నా దేవుడు మా జీవితాల్లో గొప్ప కార్యం చేశాడని ఒక గొప్ప సాక్ష్యం చెప్పడానికి తగినటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ మేలును అనుగ్రహించండి, నీ కృపను దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. పదకొండో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో వచనము మనకి బాగా తెలిసిన వచనమే. క్రైస్తవ లోకానికి ఈ వచనము పరిచయం లేని వ్యక్తి అంటూ ఎవరూ లేరు. పదకొండో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేతును. యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా చెప్తున్న మాట ఏంటంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను అని చెప్తున్నాడు. ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. కాడి ఎత్తుకోమంటున్నాడు, కాడిని మోయమంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, మీరు కాడిని మోయండి. బైబిల్లో రకరకాలైనటువంటి కాడులను గురించినటువంటి వివరణ బైబిల్ తెలియజేస్తుంది. మనం చూసినట్లయితే మొట్టమొదటి కాడి గురించి నేను ఇక్కడ మాట్లాడుతున్నాను చూడండి. మొదటి రాజుల గ్రంథము పన్నెండో అధ్యాయంలో ఒక కాడి ఉంది. అక్కడ ఒక రహ ఒక రాజు ఉన్నాడు. మొదటి రాజుల గ్రంథము పన్నెండో అధ్యాయము నాలుగో వచనం. అక్కడ ఒక రాజు ఉన్నాడు. ఆయన పేరు ఏంటంటే రెహబాము. ఈ రెహబాము అనే రాజు తన రాజ్యాన్ని పరిపాలన చేయడం ప్రారంభించినప్పుడు ఆయన ఒక మాట చెప్తున్నారు. ఒకసారి ఆ మాట చదువుదాం. మొదటి రాజుల గ్రంథము పన్నెండో అధ్యాయము నాలుగో వచనము.
పన్నెండో అధ్యాయం నాలుగో వచనము. నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచెను, నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చేసిన యెడల మీకు సేవ చేయుదుము. రెహబాము తండ్రి బరువైన కాడి అతని మీద ఉంచాడంట. సో నువ్వు మీ తండ్రి మా మీద ఉంచినటువంటి కాడి బరువు కంటే నీవు మా మీద కొంచెం తగ్గించు అన్నప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నేను ఇంకా పెంచితేనే కానీ దాన్ని తగ్గించే ప్రసక్తే లేదు. అంటే భారము మా మీద, మీ మీద ఇంకా నేను భారమే పెంచుతాను కానీ మా తండ్రి కంటే కఠినంగానే నేను ఉంటాను కానీ నేను తగ్గనన్నట్టుగా అక్కడ అక్కడ రాజుగారు రెహబాము అనే రాజు మాట్లాడుతున్నట్లుగా మనం చూడగలము. ఇశ్రాయేలీయులు కాడి అనే మాటను ఉపయోగించి అక్కడ మాట్లాడుతున్నారు. కాబట్టి కాడి అని ఎందుకు ఆ మాట ఉపయోగించారంటే, యాక్చువల్గా కాడి అనేది దేనికి ఉపయోగిస్తారు అంటే పశువులకు ఉపయోగిస్తారు. మీ నాన్న మమ్మల్ని పశువుల కంటే హీనంగా చూశాడు కాబట్టి మేము అటువంటి పరిస్థితుల్లో పెరిగిన వాళ్ళం కాబట్టి నువ్వైనా మా మీద దయతలుచు అన్నట్టు వారు ఆయన దగ్గరకు వస్తే ఆయన అంటున్నాడు, మా నాన్న కంటే నేను ఎక్కువ శిక్ష మీకు విధిస్తాను అంటున్నాడు. అంటే ఈ లోక సంబంధమైనటువంటి భౌతికమైనటువంటి రాజులు మనల్ని కఠిన దాస్యంలో ఉంచవచ్చు. ఈ లోక సంబంధమైన భౌతికమైనటువంటి రాజులు నిన్ను కఠినమైన పని చేయించుకోవచ్చు. ఈ లోక సంబంధమైన యజమానులు నీతో కఠినమైన పని చేయించుకుని తక్కువ శాలరీ ఇవ్వచ్చు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాడు. మన కాడిని మోసే దేవుడై ఉన్నాడు, మన భారాన్ని మోసే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ పన్నులు వేసి లేకపోతే రకరకాలను వేసి వారిని బాధ పెట్టినట్లుగా మనం చూడగలం. కాబట్టి రెహబాముని అడిగారు వీళ్ళందరూ వచ్చి, నిర్ణయం తీసుకో, ఒక మంచి నిర్ణయం తీసుకో అంటే ఒక మూడు రోజుల సమయం కావాలని చెప్పి రెహబాము దగ్గర మూడు రోజుల సమయం తీసుకుని, రెహబాము వారి దగ్గర పెద్దల దగ్గర మూడు రోజుల సమయం తీసుకుని మరలా వచ్చేటప్పటికి నేను చెప్తాను అన్నప్పుడు అన్నట్టుగా మాట్లాడినప్పుడు యవనస్తులు పిలిచాడు. అక్కడ ఉన్నటువంటి యవనస్తులు పిలిచి అక్కడ అంటున్నాడు, మొట్టమొదటిగా రాజులను పిలిచి అక్కడ ఉన్నటువంటి పెద్దవారిని పిలిచాడు. పన్నెండో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో, అప్పుడు రాజైన తన్ రెహబాము తన తండ్రి అయిన సొలొమోను బ్రతికున్నప్పుడు అతను సముఖమందు సేవ చేసిన పెద్దలతో ఆలోచన చేసిన ఈ జనులకు ఏమి ప్రత్యుత్ ప్రత్యుత్తరం ఇచ్చేదనని వారిని అడగగా, వారు ఈ దినమున నేను ఈ జనులకు దాసుడివై వారికి సేవ చేసి మృదుమైన వాటి మాటలతో వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన యెడల వారు సదాకాలము నీకు దాసులగుదురనిరి చెప్పారు. సొలొమోను కాలంలో వాళ్ళ నాన్నగారితో పనిచేసిన వారు అందరినీ కూడా పిలిచి, ఇలా ఉంది పరిస్థితి, మరి ఏం చేద్దాం అన్నప్పుడు, నీవు చాలా జాగ్రత్తగా ఉండి నువ్వు మంచిగా ఉంటే వాళ్ళు నీ మాట వింటారని చెప్పినప్పుడు వాళ్ళ మాట తలకెక్కించుకోలేదు. ఆ దేశంలో ఉన్నటువంటి యవనస్తులు యవనస్తులను పిలిచాడు. యవనస్తులు పిలిచినప్పుడు చూడండి, తొమ్మిదో పదో వచనంలో అతడు అత అతనితో అప్పుడు అతనితో కూడా ఎదిగిన ఆ యవనస్తులు ఈ ఆలోచన చెప్పారు, నీ తండ్రి మా కాడిని బరువైనదిగా చేసిన కానీ నువ్వు దాన్ని చులకనగా చేయమని నీతో చెప్పుకున్న ఈ జనులకు ఇలాగా ఆజ్ఞ, నా తండ్రి నడుము కంటే నా చిటికిన వేలు పెద్దదిగా ఉండెను. నా తండ్రి మీ మీద బరువైన కాడిని పెట్టినా సరే నేను ఆ కాడిని ఇంకా బరువుగా చేయుదును. అంటే యవనస్తుల సలహా చూసారా? అందుకే పెద్దల మాట చెద్దన్నం మూట అంటారు. పెద్దల మాట ఆలకించడం మానేశాడు. రాజ్యంలో రాజు అయిన తర్వాత ఆ కాడి బరువును పెంచుతానంటున్నాడు తప్ప ఆ కాడి బరువును ఏమాత్రం కూడా తగ్గించనని అక్కడ చెప్తున్నాడు. కాబట్టి మన నోరు మంచిది అవ్వాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందండి. కాబట్టి అక్కడ తిరుగుబాటు అనేది అక్కడ వచ్చేసింది. ఇంకా అంటాడు, మరి చాలామంది అంటుంటారు కదా, ఇదిగో మా ట్రెండ్ వేరు, మీ ట్రెండ్ వేరు, మీ జనరేషన్ వేరు, మా జనరేషన్ వేరు, మీకున్న జ్ఞానం వేరు, మాకున్న జ్ఞానం వేరు అన్నట్లుగా మాట్లాడుతూ ఏం చేస్తారంటే ఆ పెద్దల మాటను తృణీకరించే అనుభవం చాలామందికి ఉంటుంది. అందుకే పెద్దల మాట చెద్దన్న మూట అన్నారు. కానీ ఈ రెహబాము అనేవాడు ఆయన మాట విన వినలేనట్లుగా మనం చూడగలం. కాబట్టి ఈయనతో పెరిగినటువంటి యవనస్తుని పిలిపించి అడిగాడు, ఇది ఏం చేద్దాం అన్నప్పుడు వాళ్ళు చెత్త సలహాలన్నీ ఇచ్చారు, వేస్ట్ సలహాలన్నీ ఇచ్చి తన తండ్రికి పాడు తన కుమార్ తన రాజ్యాన్ని పాడు చేసే మాటలే చెప్పారు తప్ప నిలవబెట్టుకునే మాటలు ఏమాత్రం కూడా వారు చెప్పలేరు. కనుక ఇక్కడ చూస్తే రెహబాము స్నేహితులు ఎలాంటి వారంటే ఒక వేస్ట్ గ్యాంగ్ లాంటి వాళ్ళు. మన పిల్లల స్నేహితులు ఎలాంటి స్నేహితులు ఉన్నారు, మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. కనుక మనం చూస్తే ఇక్కడ రెహబాము కాడి బరువుగా చేస్తానంటున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు అలా అనట్లేదు. నా కాడి తేలికగాను నా భారము సులువుగాను ఉంటుంది. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఏంటి మీ భారం? ఏవేవో భారాలు. ఈ రోజున మనుషులకు నెమ్మది లేదు, సమాధానం లేదు, శాంతి లేదు. అలాంటి వారందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఆహ్వానిస్తున్నాడు. ఏమని ఆహ్వానిస్తున్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. ఎక్కడా దొరకని విశ్రాంతి, ఎవరు ఇవ్వలేని విశ్రాంతి, ఏ సినిమా ఇవ్వలేని విశ్రాంతి, లేకపోతే ఏ నరుడు ఏ స్నేహితుడు ఇవ్వలేనటువంటి విశ్రాంతిని యేసుక్రీస్తు ప్రభు వారు మనకిస్తానంటున్నాడు. ఆ విశ్రాంతి, ఆ నెమ్మది పొందుకోవాలంటే క్రీస్తు పాదాల దగ్గరికి రావాలి. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా క్రీస్తు పాదాల దగ్గరికి వచ్చి దేవుని యొక్క విశ్రాంతిని కోరుకుని ఆయన ఇచ్చే విశ్రాంతి ద్వారా ఆనందపడి తృప్తి పొందుతావా?
తృప్తి పొందేలా ఉంటే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు నీ ప్రార్థన వినబోతున్నాడు. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభువా. ఇదిగో ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్ను. అవును ప్రభువా, ఎవరైనప్పటికీ కానీ, ఏ కులస్తుడైనప్పటికీ, ఏ మతస్థుడైనప్పటికీ, ఏ దేశస్థుడైనప్పటికీ, ఏ ప్రాంతమైనప్పటికీ, నల్లవాడైనా తెల్లవాడైనా, రోగిష్టివాడైనా ఆరోగ్యవంతుడైనా, ధనవంతుడైనా పేదవాడైనా, ఎవరినైనా ప్రభువా నువ్వు చేర్చుకునేవాడు ఉన్నావు. ఎవరైతే ప్రయాసపడి భారం మోసుకునిచున్నారో, అప్పుల భారాలు, వ్యాధుల భారాలు, లేకపోతే రకరకాల భారాలు మోస్తున్నటువంటి జనులందరినీ కూడా నువ్వు ప్రేమతో ఆహ్వానిస్తున్నావు కనుక నీకు స్తోత్రాలు. వారందరూ కూడా నీ పాదాల దగ్గరకు వచ్చి ప్రభువా ఇదిగో నీ భారము అన్నిటి వారి భారాలన్నిటినీ కూడా ప్రభువా మీ మీద వేస్తున్నప్పుడు ఆ ప్రతి భారాన్ని కూడా సులువుగా చేసి వారి భారాలు ప్రభువా మీరు తీసివేసి సుఖమును, సంతోషమును, ఆనందమును దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసునామమును అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియచేయండి. May God richly bless you. Thank you.